కార్పొరేట్ హెయిర్ సెలూన్ల వల్ల నాయి బ్రాహ్మణుల జీవితాలు అంధకారంలోకి నెట్టివేయబడుతున్నాయని నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు యలమందల జగదీష్ ఆవేదన వ్యక్తం చేశారు. నగరంలోని జైనగర్, మమతా రోడ్డు సహా నలువైపులా కార్పొరేట్ హెయిర్ సెలూన్లు కొత్త కొత్త హంగులతో పుట్టుకొస్తున్నాయని, ఫలితంగా నాయి బ్రాహ్మణులు ఉపాధి లేక ఆర్థికంగా నలిగిపోతున్నారన్నారు. సందర్భంగా రెండు కార్పొరేట్ హెయిర్ సెలూన్ల ఎదుట ధర్నా చేపట్టారు. క్షవర వృత్తి అనేది పూర్తిగా కులవృత్తి అని, వారసత్వంగా వస్తున్న ఈ కులవృత్తిని నమ్ముకుని వేల కుటుంబాలున్నాయని, వేరే పని నాయి బ్రాహ్మణులకు తెలియదని అన్నారు. ప్రభుత్వాలు కులవృత్తులను ప్రోత్సహిస్తుంటే కార్పొరేట్ శక్తులు అడ్డుకుంటున్నాయన్నారు. ప్రభుత్వం వెంటనే కార్పొరేట్ హెయిర్ సెలూన్లకు అడ్డుకట్ట వేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నగర కమిటీ నాయకులు, సంఘం సభ్యులు పాల్గొని విజయవంతం చేశారు.
బ్రాహ్మణ అధ్యక్షుడు నేను యలమందల జగదీషు. నేను నాయి బ్రాహ్మణుల కులాన్ని నమ్ముకొని, మా కులాన్ని నమ్ముకొని దగ్గర దగ్గర 2000 మంది, ఇప్పుడు 60 డివిజన్లకి దగ్గర దగ్గర 2000 మంది ప్రతి డివిజన్లుగా నా కుల వృత్తిని నమ్ముకొని చాలామంది జీవిస్తున్నారు. కరోనా టైంలో కూడా నానా అవస్థలు పడుతూ ఈ ఇదే వృత్తిని నమ్ముకొని ఇదే కులంలో కొనసాగుతున్నారు. కార్పొరేట్ సెలూన్లు రావటం వల్ల, ఇట్లాంటి పెద్ద పెద్ద కార్పొరేట్ సెలూన్లు రావటం వల్ల అతి సామాన్యుడైన మా నాయి బ్రాహ్మణులు బతకడం అతి కష్టంగా రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. అందుకనే కార్పొరేట్ సెలూన్లు ఇమీడియట్గా తక్షణమే తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ప్రభుత్వాలు కూడా మా కుల వృత్తుల్ని ఎంకరేజ్ చేస్తూనే కార్పొరేట్ సెలూన్లను కూడా తీసేయాలని దాన్ని ఇమీడియట్గా ప్రభుత్వం కూడా స్పందించాలి.